మీరు పంతొమ్మిదిలో విధ్వంసాన్ని చూశారు. ఎలాంటి విధ్వంసం అంటే న్యాయ వ్యవస్థ మీద ఒక ముఖ్యమంత్రికి నమ్మకం లేక న్యాయ వ్యవస్థని విధ్వంసం చేసే విధంగా బహిరంగ లేఖ రాసినటువంటి ముఖ్యమంత్రిని గతంలో చూశారు. శాసనసభలో ఉండి శాసన మండలి వ్యవస్థ మీద నమ్మకం లేక శాసన వ్యవస్థని రద్దు చేస్తానన్నటువంటి దుర్మార్గుడు. అదేవిధంగా జీవో నెంబర్ ఒకటి తెచ్చి పాత్రికేయ స్వేచ్ఛను కూడా హరించినటువంటి దుర్మార్గుడు. అంటే ఏ వ్యవస్థని వదిలిపెట్టకుండా అన్ని వ్యవస్థల్ని నిర్ నిర్మూ నిర్మూలంగా శాశ్వతంగా నాశనం చేసినటువంటి దుర్మార్గుడు. మళ్ళీ మళ్ళీ ChandrababuNaidu గారు మీ అందరి కార్యకర్తల త్యాగాల ఫలితంగా, కష్టాల ఫలితంగా మళ్ళీ తెలుగుదేశం జెండా రెపరెపలాడి ప్రభుత్వం లేకొచ్చిన తర్వాత ఎక్కడైతే విధ్వంసం జరిగిందో, ఎక్కడైతే జగన్మోహన్ రెడ్డి విధ్వంసం చేశాడో అక్కడి నుంచి మళ్ళీ పరిపాలన మొదలుపెట్టి ఈరోజు ఉత్తరాంధ్రలో పరిశ్రమలు, రాజధాని నిర్మాణం, రాయలసీమలో కియా లాంటి పరిశ్రమలు గతంలోనే తెచ్చారు. మారుమూల నియోజకవర్గం కర్ణాటక బార్డర్లో ఉన్నటువంటి మడకశిర నియోజకవర్గానికి కూడా డిఫెన్స్ ఫ్యాక్టరీలు తీసుకొస్తున్నటువంటి చరిత్ర కలిగినటువంటి నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి ChandrababuNaidu గారు. అదేవిధంగా ఈరోజు గతంలో విద్యుత్ రంగాన్ని నిర్వీర్యం చేశారు. మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి ChandrababuNaidu గారి ఆధ్వర్యంలో విద్యుత్ శాఖలో కూడా విప్లవం రాబోతోంది. AndhraPradesh మొత్తం సౌర విద్యుత్ రాబోతా ఉంది, సోలార్ ప్రాజెక్టులు రాబోతా ఉన్నాయి. మా ఒక్క నియోజకవర్గానికే దాదాపు పదహైదు వేల కోట్ల రూపాయలతో నాలుగు వేల మెగావాట్ల సోలార్ విద్యుత్తు శాంక్షన్ చేసినటువంటి చరిత్ర. అంటే ప్రతి నియోజకవర్గంలోనూ అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళుగా భావించి విధ్వంసం ఎంత స్థాయిలో జరిగిందంటే గతంలో S C, S T, B C, minority Kapu కార్పొరేషన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి ఒక్క రూపాయి రుణం ఇవ్వనటువంటి జగన్మోహన్ రెడ్డి పరిపాలన. మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రిగా ChandrababuNaidu గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత మళ్ళీ అన్ని కార్పొరేషన్లకు జీవం పోసి ప్రతి కార్పొరేషన్ ద్వారా ఆయా కులాల అభివృద్ధికి కృషి చేస్తున్నటువంటి వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి ChandrababuNaidu గారు. గతంలో పోలీస్ వ్యవస్థని జోబు సంస్థగా వాడుకొని, ప్రైవేట్ సైన్యంలా వాడుకొని చేయనటువంటి దుర్మార్గాలు లేవు. తెలుగు ప్రజలు ఆరాధించే ChandrababuNaidu గారిని కూడా జైల్లో పెట్టినటువంటి దుర్మార్గుడు, వేదిక మీద ఉన్నటువంటి అనేక మంది నాయకుల మీద, వేదిక కింద ఉన్నటువంటి కార్యకర్తల మీద అక్రమ కేసులు పెట్టి వేధించినటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి అని సందర్భంగా తెలియజేస్తూ, మళ్ళీ ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్య పరిపాలన జరుగుతూ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి ChandrababuNaidu గారి ఆధ్వర్యంలో పరిశ్రమలు, సాగునీటి ప్రాజెక్టులు, తాగునీటి ప్రాజెక్టులు అన్నీ మళ్ళీ AndhraPradeshలో జీవం పోసుకోబోతా ఉన్నాయి. ఖచ్చితంగా శత్రువులు సైతం గౌరవ ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడాల్సి వస్తే క్రీస్తు పూర్వం క్రీస్తు శకంలాగా అభివృద్ధిని తెలుగు రాష్ట్రాల్లో మాట్లాడుకోవాల్సి వస్తే ChandrababuNaidu గారికి ముందు, ChandrababuNaidu గారి తర్వాత అని ఖచ్చితంగా భావితరాలు కూడా మాట్లాడే విధంగా తెలుగు రాష్ట్రాలని అభివృద్ధి చేస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ.